నమస్తే, welcome to RP7TV news. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలను ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పాయల శంకర్ 1,30,000 ఓట్లే లక్ష్యంగా పనిచేయాలి. ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మోసపూరిత హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీని, 10 సంవత్సరాల పాటు ప్రజలను మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మే స్థితిలో లేరని ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే పాయల శంకర్, ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. భైంసాలోని ఎస్ఎస్ కాటన్ ఇండస్ట్రీలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమన్నారు. రాష్ట్రంలో త్వరలో వచ్చేది బీజేపీ ప్రభుత్వమే అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కార్యకర్తలు మరింత కష్టపడాలని, భారీ మెజార్టీతో గెలుపే లక్ష్యంగా పెట్టుకోవాలన్నారు.
కార్యకర్తలు, నేను కూడా మా నియోజకవర్గం నుంచి పార్లమెంట్ సభ్యుడు ఇస్తే బాగుంటుందని చాలా సార్లు మీకు కూడా చెప్పడం జరిగింది. కానీ పార్టీ ఆదేశం, ఎవరికైనా తెచ్చినా గెలిపించే బాధ్యత మన మీద ఉందని మా పెద్ద మనసుతోని రాజేష్ బాబు కూడా ఎవరికైనా ఉంటే మనం గెలిపిద్దాం చెప్పడం జరిగింది. చాలా పెద్ద మనసు. దానికోసం నేను శంకర్ అన్నకు ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే మీరు సీనియర్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, మేము మొన్న మొన్న 1 ఇయర్ కింద వచ్చినాను. ఖచ్చితంగా మా రాజేష్ బాబుకు ఎక్కడన్నా సెంట్రల్లో మంచి స్థానం కల్పించాలని మా ముధోల్ నియోజకవర్గ ప్రజల నుంచి నేను ఒక్కడంటే మీరు అందరు అన్నట్లే నేనా? చేతులు లేపండి. అందరి కోరిక ఉంది సార్, మీరు మంచి పదవి ఆయనకి ఇవ్వాలని. అదేవిధంగా